ఉగాది పర్వదినాన ఓ కుటుంబంలో విషాదం నెలకొంది. వరంగల్ బస్టాండ్లో వాటర్ ట్యాంకులు తొలగిస్తున్న క్రమంలో ఒక్కసారిగా వాటర్ ట్యాంక్ నేలకూలిన ఘటనలో గరీబ్ నగర్కు చెందిన రవి అక్కడికక్కడే మృతి చెందాడు. మృతదేహాన్ని శవ పరీక్షల నిమిత్తం ఎంజీఎం మార్చురీకి తరలించారు. ప్రస్తుత బస్టాండ్ను కూల్చివేసి అదే స్థలంలో నూతన బస్టాండ్ నిర్మాణం కోసం పనులు జరుగుతున్న క్రమంలో ఈ ఘటన వెలుగు చూసింది. గుత్తేదారు నిర్లక్ష్యం కారణంగానే రవి మృతి చెందాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
రవి వాళ్ళ ఊరు మనుబోతులగడ్డ. ఈ పని చేసుకోవడానికి వచ్చిండు. ఆయన ఇలా పండుగ రోజు వీళ్ళు పని పిలిచిర్రు, వచ్చిండు. పని చేస్తుంటే వాళ్ళు ఏం చేసారు, మిషన్లతోని లోపల పోయి సామాన్ గిట్ట చదువుకోమని లోపల ఆయన వేజాడతాడ వీళ్ళు మిషన్తో గుద్దిరు. ఆ ట్యాంక్ సడన్గా కూలింది అని అకస్మాత్తుగా మరణించిండు. ఈ సంఘటన జరిగింది. ఇది జరిగినాక మాకు 20 నిమిషాలలో మాకు ఫోన్ వచ్చింది. మా వాళ్ళకి ఫోన్లు వచ్చినాయి. మేము అదంతా హఠాత్తుగా మేము అంతా సకుటుంబ మా కులం అంతా కలిసి మేము వీటికి సంఘటన కాడికి చేరుకున్నాం. దీనికి మరి ఏంది చర్య? బండి వ్యక్తి, కాంట్రాక్టర్ వ్యక్తి పారిపోయిండు, బండి ఆయనే పారిపోయిండు. పోలీసులు వచ్చిర్రు, మేము చర్య తీసుకుంటామన్నారు. ఆ చనిపోయిన వ్యక్తిని పోస్ట్ మార్టానికి.